ఈరోజు స్ఫూర్తి క్లబ్ ఆధ్వర్యంలో మా ఆర్సి గారు గండూరి కృపాకర్ గారి ఆధ్వర్యంలో ఈ వాటర్ ప్లాంట్లో దాదాపు ఇది 4వ బ్యాచ్ నడుస్తుంది. ఇక్కడ ఉచిత కుట్టు శిక్షణ కేంద్రం ఏర్పాటు చేసి సక్సెస్ఫుల్గా ఈ ఇయర్లో 4th batch ఇది. దాదాపు ప్రతి బ్యాచ్లో 40 మెంబర్స్ నేర్చుకుంటున్నారు. ఇక్కడ మాకు క్లబ్ తరఫున ఒక 3 సెంటర్లు నడుస్తున్నాయి. అందులో ఇది ఒకటి, ఇంకొకటి బ్రాహ్మణ కళ్యాణ మంటపంలో నడుస్తుంది, ఇంకొకటేమో రూరల్లో నడుస్తుంది. అయితే ఈ ప్లాంట్కి ఒక, ఈ సెంటర్కి ఒక విశిష్టత ఏంది అంటే, సార్ కృపాకర్ సారే వాళ్ళకి టీచర్కి శాలరీ పే చేస్తున్నారు. అది మామూలుగా అయితే మేము వేరే సెంటర్స్లలో అభ్యాసకుల నుంచే ఈచ్ వన్ 500 వసూలు చేసి టీచర్కి ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ సెంటర్లో మాత్రం సారే కృపాకర్ గారే వారికి టీచర్కి శాలరీ ఇవ్వడం జరిగింది. మా దాదాపు ఒక 300 మంది ఈ సంవత్సరం ఇక్కడ ట్రైనింగ్ పొందారు. ఇది ఏంటి అంటే స్వయం ఉపాధి పథకం కింద ఉపయోగపడుతుంది. వాళ్ళకు కావలసినటువంటి ఏ రకమైన డిజైన్లు కావాలంటే ఆ రకమైన డిజైన్లలో కుట్టు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. టీచర్స్ కూడా మంచి ట్రైన్డ్ టీచర్స్ ఉన్నారు మా క్లబ్కి. అలాగే ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్గా నిర్వహించినందుకు, మాకు పూర్తి సహకారాన్ని అందించినందుకు గండూరి కృపాకర్ గారికి మా క్లబ్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
చూస్తున్నాం మహిళా సాధికారికత ఎంతవరకు అమలవుతుంది, ప్రభుత్వం దాని మీద ఆ యొక్క మహిళా సాధికారత ఎంత చొరవ తీసుకుంటుంది. మీరు ప్రతి ఒక్కరూ దీన్ని గమనించాలి. ఈరోజు మన Suryapet Lions Club Spoorthi club ఆధ్వర్యంలో ఈ యొక్క కుట్టు శిక్షణ కేంద్రం అనేది దాదాపు 20 ఇయర్స్ నుంచి వారు చేస్తున్నారు. కోటేశ్వరి మేడం దీనికి ముఖ్యంగా వారి ఆర్థిక సహాయంతో ఈ కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు దాదాపు 20 సంవత్సరాల క్రితం. 20 సంవత్సరాల నుండి ఎంతోమంది మహిళలు, దాదాపు 15,000 మంది మహిళలు suryapet లో ఈ కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకున్నారు. మన దగ్గర ఈ సంవత్సరం హైమావతి గారి అధ్యక్షురాలు ఆధ్వర్యంలో మన ఈ గండూరి జానకమ్మ వాటర్ ప్లాంట్లో దాదాపు 9 నెలల నుండి ఈ కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాం. 3 బ్యాచ్లు కంప్లీట్ అయిపోయినాయి. ఒక్కొక్క బ్యాచ్కి 40 మంది చొప్పున ఇప్పటివరకు దాదాపు 120 మంది ఈ కుట్టు శిక్షణలో ప్రావీణ్యం పొంది ఉన్నారు. వీరు వాళ్ళ ఇంట్లోనే స్వయంగా బ్లౌజుల నుంచి అదేవిధంగా పిల్లలకి డ్రెస్సులకి కానీ వారు బయట వెళ్ళి టైలర్ షాప్లలో వేలల్లో ఖర్చు పెట్టి కుట్టించేదానికి కాకుండా వాళ్ళు సొంతంగా ఇంట్లోనే వారు ఈ యొక్క కుట్టు శిక్షణ అనేది చేసుకుంటున్నందుకు వారు తమ కాళ్ళ మీద తాము నిలబడి తల్లిదండ్రుల మీద కానీ భర్త మీద కానీ పిల్లల మీద కానీ ఆధారపడకుండా వారు సొంతంగా ఖర్చుల కోసం వారు మహిళలు ఈ యొక్క కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని నేర్చుకొని వారు వినియోగించుకుంటున్నందుకు మహిళలకు కూడా మేము ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. మేము ఇక్కడ సెంటర్లో 9 నెలల నుండి ఇక్కడ నేర్పించేటువంటి ట్రైనర్కి మేమే నెలకి 10,000 రూపాయల చొప్పున మేమే వారికి ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కొక్క స్టూడెంట్ ఇక్కడ నేర్చుకున్నందుకు గాను 1000 రూపీస్ వారు 3 నెలలకి ఛార్జ్ చేస్తుంటారు. ఎవ్రీ మంత్ అని చూస్తేనేమో 500 చొప్పున ఛార్జ్ చేస్తుంటారు. అటువంటిది వారి మీద ఈ యొక్క ఈ అమౌంట్ భారం పడకుండా నేర్చుకునే వారి మీద మేమే సొంతంగా ఫ్రీగా ఈ కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఇక్కడ మాకు స్ఫూర్తి క్లబ్ వారు మహిళలు అందరూ అన్ని రకాలుగా తోడ్పాటు అందిస్తున్నందుకు గాను నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మా వార్డులో వారే కాదండి, ఇది మా వార్డులో కాకుండా suryapet లో పట్టణంలో ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఈ కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని మేము వారికి నేర్పిస్తామని మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కొంచెం జరగండి.
మీరు కూడా ఒకరికి ఇచ్చినట్టు అట్లా
ఇటు చూసుకోండి, ఇటు చూసుకోండి.
మీరు టీచర్కి ఇస్తారు మేడం, స్టూడెంట్కి ఇవ్వండి.
అన్నా ఓకే ఒకసారి.
అమ్మ ఇటు చూడండి.